తెలియదు, తెలిసిన వాళ్ళను మిస్ చేసుకోవద్దు. హల్లెలూయా.
హల్లెలూయా.
స్తోత్రం.
ఇక్కడ దేవుడు అన్యజాతి జీవితంలో జీవిస్తున్న అబ్రాహాముని పిలిచాడు. పిలిచి మళ్ళొకసారి చదవండి, చాలా క్లారిటీగా నాలుగు విషయాలు చెప్తుండే అక్కడ.
యెహోవా నీవు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశం
మూడు విషయాలు చెప్పాడు. ఒకటి దేశం నుండి, రెండోది బంధువుల నుండి, మూడోది తండ్రి యొద్ద నుండి.
తండ్రి ఇంటి
త్రీ బీట్స్ వచ్చినాయి. ఇట్లా మూడిటి నుండి బయటికి రా అంటున్నాడు. మూడు విధాల కనెక్షన్స్ తీసుకోవాలి బయటికి.
బయట
ఈ మూడు కనెక్షన్ నుండి బయటికి రా అంటున్నాడు. అలా పిలుస్తూ చెప్తున్న విషయాన్ని గమనించాలి, చదవాలి.
నిన్ను గొప్ప జనముగా చేసి
నేను నిన్ను గొప్ప జనముగా చేసి
నేను నిన్ను ఆశీర్వదించి
నేను నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును.
నీ నామమును గొప్ప చేయుదును
చూడండి, ఇక్కడ నీ నామమును గొప్ప చేయుదును అంటున్నాడు. దేవుడు మనల్ని ఒక హై స్టెప్లో తీసుకెళ్లాలనుకున్నప్పుడు మనల్ని పేరు నుంచి వెళ్ళి ప్రారంభిస్తాడు. పేరు నుంచి వెళ్ళి ప్రారంభిస్తాడు. ఈ పేరు అనేది చాలా ప్రత్యేకమైంది. ఈ పేరు అనేటువంటిది ఎలా ప్రత్యేకమైందంటే, దేవుడు మనల్ని మన యొక్క బంధువుల నుండి, మన దేశం నుండి, మన తండ్రి వారి నుంచి వెళ్ళి, మన కులం నుండి, మన జాతి నుండి ప్రత్యేకించి తన రక్తంలో కడిగి తను పరిశుద్ధపరిచి తన నామానికి ఉన్నటువంటి ఘనతను, తన నామానికి ఉన్నటువంటి ప్రభావాన్ని, బలాన్ని మనకి ఇవ్వాలని ఎదురు చూస్తాడు. అయితే మనం సింపుల్గా సేవకులు అనుభవాలు లేకనో, అనుభవాలు ఉండో, పెద్దవాళ్ళని ఫీలింగ్లో పడిపోయో ఎలాగో కొంతమంది అయితే సేవకులు పేరు దేవుని తీసి పడేస్తారు. కానీ దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు, నీ నామమును గొప్ప చేయుదును, హైలైట్ చేస్తాను అంటున్నాడు.
గొప్ప చేసేదను.
అప్పుడు ఏమని పిలుస్తున్నాడు చదువుదాం.
నే నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదంగా నుందుదు, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నేను దూషించిన వారిని శపించెదను, భూమి యొక్క సమస్తములను నీ అందు ఆశీర్వదించబడునని అబ్రహాముతో అనగా యెహో
మంచిగా చదువు, మంచి. ఏమని పిలిచిండు?
అబ్రాముతో అన అబ్రాము
అబ్రహాము అబ్రాముతో అనగా
అబ్రహామని ఉన్నదా?
అబ్రాము
అబ్రహాము కాదు, అబ్రాము.
అబ్రహాముతో అనగా
అబ్రాముతో చెప్తున్నాడు, వాగ్దానం చేస్తున్నాడు. అప్పుడే ఏం బ్లెస్సింగ్ ఇవ్వలేదు. నీ నామాన్ని నేను గొప్ప చేస్తాను అంటున్నాడు, కానీ ఇంకా గొప్ప చేయలేదు. అబ్రాహాము పేరే ఉంది. ఎక్కడున్నప్పుడు? తండ్రి గారి ఇంట్లో, దేశంలో, తన బంధువుల మధ్యలో ఉన్న పేరు అది.
ఇంట్లో ఉన్నప్పుడు అబ్రాము.
అర్థమవుతుందా? అందుకనే చాలామంది సేవకులు ఏం చేస్తారంటే, పేరు దేవుందబ్బా అంత ఈజీగా తీసి పడేస్తారు. వాళ్ళకి తెలియదు దాని యొక్క టేస్ట్. తెలిసిన వాడు అలా మాట్లాడాడు. ఎగ్జాంపుల్ మీకు ఒక మాట చెప్తాను, మైండ్ రిపేర్ చేస్తాను. నీ పేరు బొందయ్య అని పిలిస్తే ఎట్లుంటుంది?
ఇంగ్లీష్లో నవ్వినావు కదా ఇప్పుడు నువ్వు. మావాడు చైనాలో నవ్వుతాడు అలా పిలిస్తే. ఎందుకంటే పేరులో ఖచ్చితంగా ఒక వక్రీకరణ లేకపోతే హీనత్వం కనబడుతుంది. ఎవరు పేరు పెట్టుకున్నా ఒక మంచి పేరు పెట్టుకుని పిలువడాలని ఇష్టపడతారు కదా. నీ కన్న తండ్రి అయిన దేవుడు, నిన్ను స్వరక్తం ఇచ్చుకున్న దేవుడు, నువ్వు విగ్రహాల పేరు పెట్టుకొని పిలుచుకుంటే ఆయన సంతోషపడతాడా? What is that? ఆలోచించాలి బుర్ర ఉన్నోడు ఎవడైనా. హల్లెలూయా.
ఆమేన్.
అందుకని ఆయన ఇలాంటి మూర్ఖులు కొంతమంది ఉంటారని తెలిసి క్రైస్తవుడనే పేరు పెట్టాడు. క్రైస్తవుడనే పేరు. మనం ఎన్ని పేర్లు పెట్టుకున్నా ఆ మాటను పేతురు రాసిన పత్రికలు అంటాడు, ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధను అనుభవించదగదు, ఆ పేరును బట్టి దేవుని మహిమపరచాలట. ఆమేన్.
ఆమేన్.
ఎందుకంటే కొంతమంది మూర్ఖులు పేర్లు మార్చుకోరు కాబట్టి కనీసం క్రైస్తవుడు అనేటువంటి ఒక బిరుదును బట్టైనా వారిలో ఉన్నటువంటి ఆ నిందను తొలగించి ఆయన నామానికి మహిమ తేవాలన్నట్టుగా దేవుడు చూస్తాడు. ఎందుకంటే పైన పెట్టుకునే పేరు కంటే క్రైస్తవుడు క్రీస్తులా బిహేవ్ అయినప్పుడైనా వాడు క్రైస్తవుడు అనేటువంటి షోయింగ్, అంటే వాని ముఖంలో ఒక నూతన మార్పు కనబడి అట్లయిన దేవునికి నామానికి మహిమ వస్తుందేమోనని ఆ మాటను చెప్తాడు. అది కూడా నేను చెప్తాను తర్వాత. ఓకే, ఇక్కడ ఆరంభం కాబట్టి దేవుడు ఏమని చెప్పాడు? నీ నామమును గొప్ప చేసి.
చేసేది.
ఎలా చేస్తానన్నాడు? Three bits. ఒకటి, దేశం నుండి బయటికి తీసుకొస్తా. రెండు, రెండోది బంధువుల నుండి బయటికి తీసుకొస్తా.
బంధువుల యొద్ద తండ్రి
మూడోది మీ నాన్న నుంచి బయటికి తీసుకొస్తా. రైట్. ఇప్పుడు మరలా పదిహేడో అధ్యాయంలోకి వచ్చేద్దాం మనం. పదిహేడో అధ్యాయం, అదే ఆది కాండము పదిహేడో అధ్యాయంలో మూడో వాక్యం చదువుదాం.
అబ్రాము సాగిలపడి ఉండగా
ఇక్కడ కూడా అబ్రహాం కాదు, అబ్రామే. అబ్రాము సాగిలపడి ఉండగా దేవుడు అతనితో మాట్లాడి, ఇదిగో నేను ఆ
దేవునితో మాట్లాడి, ఇదిగో నేను నియమించిన నా నిబంధన నీతో చేసి ఉన్నాను
ఏమంటున్నాడు? ఇగో ఇప్పుడు నేను నీతో నిబంధన చేసి ఉన్నాను.
చేసి ఉన్నాను
అక్కడ వాగ్దానం చేశాడు, ఇక్కడ నిబంధన దగ్గరికి వచ్చాడు. ఇక నిబంధన స్టార్ట్ చేసి ఆయన బ్లెస్ చేసే టైంకి ఆరంభిస్తున్నాడు. చదువుదాం. ఆ
నీవు అనేక జనములకు తండ్రి వగుదువు, మరియు ఇక మీదట నీ పేరు అబ్రాము అనబడదు.
నీవు అనేక జనములకు తండ్రి వగుదువు, మరియు ఇక మీదట నీ పేరు అబ్రాము అనబడదు.
నిన్ను
ఎందుకు అనబడదు? మీ అయ్య నుండి వచ్చిందో, మీ తాతల నుండి వచ్చిందో, మీ నాన్నల నుండి వచ్చిందో ఏదైనా ఒక గొప్పతనం ఉన్నదనుకో, రేయ్ ఈడెవడనుకున్నావురా ఫలాని వీళ్ళ తాత పేరు, నువ్వు ముందు పేరు ఏదో చెప్పావు కదా, స్టై ఆ అదే ఫలానా లీడర్ లీడర్ నుండి వచ్చిన పెద్ద పోటుగాడురా వీడు అనే మహిమ దేవుని సన్నిధిలో రాకూడదు. ఎందుకంటే దేవుడు అతన్ని బ్లెస్ చేస్తున్నాడు కాబట్టి అది ఇది మిక్సింగ్ కాకూడదు. అక్కడ ఉన్నది అక్కడే వదిలిపెట్టుకొని రావాలి నా దగ్గరికి రావాలంటే. నేను బ్లెస్ చేసింది నా ద్వారా నువ్వు పొందుకున్నావని నీ పేరులో నేను గొప్ప చేస్తానని గ్రహించి దాని ద్వారా నాకు రావాల్సిన మహిమ నీకు దీవెన. టూ బిట్స్ మైనస్, రెండు వైర్లు ఉంటాయి కదా దీనికి కరెంట్కి, ప్లస్ మైనస్ రెండు వైర్లు ఉంటాయి, అవి పెడితేనే కరెంటు, లేకుంటే లేదు. హల్లెలూయా. దేవుడు మన కనెక్షన్లని కట్ చేసి ప్రత్యేకిస్తాడు చిన్న. అందుకని ఎంత స్పెషల్గా మాట్లాడతాడంటే ఆయన మనసు అందరికీ అర్థం కాదు, అందరూ ఆయనకి తెలుసుకోరు, కష్టం. అయితే ఆయన ఎవరినైతే దర్శించి ఆయన కరెక్ట్ మాట్లాడతాడో వాళ్ళ జీవితం ప్రత్యేకంగా ఉంటుంది. అందుకే దేవుడు ఇక్కడ చెప్తున్న విషయాన్ని మీరు గమనించినట్లయితే ఏమంటాడు తెలుసా? నీతో నిబంధన చేసిన కాబట్టి ఇక మీదట నీ పేరు అబ్రహాం అనబడదు, నిన్ను అనేక జనములుగా తండ్రిగా నియమించి తిని గనుక.
నీ పేరు
ఇది అండర్లైన్ చేసుకో, గనుక. ఇది పదిసార్లు చదవాలి నువ్వు, గనుక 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 అని, ఎందుకంటే అక్కడ స్టార్ట్ కావాలా. అర్థమవుతుందా? ఎందుకు పేరు చేంజ్ చేశాడు? గనుక మీనింగ్ చెప్పు. అనేక జనములకు తండ్రి అవుతావు కాబట్టి,
నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించితిని గనుక.
అనేక జనులకు తండ్రి అవుతావు కాబట్టి గనుక నీ పేరు నేను చేంజ్ చేస్తున్నాను. నువ్వు ఇక్కడ ఒక్కోడివే, నీకొచ్చే ఘనత చిన్నదే, కానీ నా దగ్గరకు వస్తే లెవెల్ చేంజ్ అయిపోతుంది. అక్కడ పోయి లినిన్ అంటే లినిన్ క్లాత్ పనిచేయదు, యేసు జెండా మాత్రమే పనిచేసేది. యేసు రక్తపు జెండా చకచక మెరుస్తూ ఉంటుంది అన్నమాట. అది ఈ జెండా తీసి ఆ జెండా పెడతాడు దేవుడు, తెల్లది పెడతాడు, ఎర్రది తీసి. ఆమేన్, హల్లెలూయా. అక్కడ దేవునికి నామానికి మహిమ వచ్చింది, ఇక్కడ వచ్చే దానికంటే అక్కడ గొప్పది. అందుకే మీ తండ్రిది కానీ మీ బంధువులది కానీ ఎవరిది అంటుముట్టు లేకుండా ప్రత్యేకించి బ్లెస్ చేస్తున్నాను కాబట్టి అక్కడేమంటున్నాడు ఇప్పుడు? అబ్రహాము అని అనబడును. ఆమేన్.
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 నీకు అత్యధికముగా సంతాన వృద్ధి కలుగజేసి నీలో నుండి జనములు వచ్చినట్లు నియమించుదును, రాజులను నీలో నుండి వచ్చెదరు. ఆమేన్.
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 అక్కడ రాజులు వచ్చారా? ఎవరు వచ్చారు? బంధువులు, తల్లిదండ్రుల సంబంధాలు, ఫ్రెండ్షిప్, అంతేనా? లోకమంతా అక్కడికి వచ్చారు, ఇక్కడ రారు. ఇక్కడ కేవలము అబ్రహాము దేవుని బట్టి జయిస్తూ లోతును సొదొమ గొమొర్రా నుండి బయటికి తీసుకొచ్చినప్పుడు ఏ రాజు ఎదురుపడ్డాడు? నీ దేవుడు గొప్పవాడు అని. ఆమేన్.
ఆమేన్.
పొగడే వాళ్ళని దేవుడు పరిచయం చేశాడు. ఆమేన్.
హల్లెలూయా.
అంటే నామములో ఏముంది?
గొప్పతనం ఉంది, దేవుని నామానికి మహిమ ఉంది, నామము పేరే కదా అని తీసి పడేస్తారు సేవకు. నేను ఇలా చెప్తాను కాబట్టి బయట చర్చిలకు నన్ను పిలవరు, మీరు ఏదో దురదృష్టం బాగాలేక పిలిపించుకున్నారు, రివర్స్ మీరు ఎలాగనుకుంటే అలాగే. ఆమె అంతే టేస్ట్ అది. బిర్యానీ కూడా పనిచేయదు. దేవుని ఉద్దేశాన్ని, దేవుని మనసును అర్థం చేసుకునే వాళ్ళు మాట్లాడే మాటలు, ఇద్దరు ముగ్గురు కూడి ఉన్న మాటలు, నాలుగు మాటలు నా హృదయం సంతోషపడుతుంది. నీ కన్న తండ్రి ఏమనుకుంటున్నాడు, పరలోకంలో దేవుని పట్ల ఎలా ఆశలు కలిగి ఉన్నాడు. ఎగ్జాంపుల్ చెప్పాను, నువ్వు విగ్రహాల పేరు పెట్టుకొని పిలుస్తా అంటే ఆయన నామానికి వేదన కలుగుతుంది, బాధ అనిపిస్తుంది. ఆయన నామం అన్ని నామముల కంటే పైనామం. ప్రత్యేకించబడినప్పుడు పశ్చాత్తాపడి ఏడ్చి బాప్తిసం తీసుకునేటప్పుడు ఖచ్చితంగా అదే పేరు పెట్టుకో, తప్పేం లేదు. కానీ దేవుడు నీకైనా ప్రేరేపణ ఇస్తే మార్చుకోవచ్చు, లేకున్నా పర్వాలేదు. కానీ ఫస్ట్ది కత్తెర కట్ చేసి సెకండ్ దాన్ని పెట్టుకో, అది కూడా విగ్రహాల సంబంధం, అది కూడా తీసేయి. దేవుడు మంచిగా ఉండాలి, ప్రభువా నన్ను నీ నీ దీవెన కావాలి, నీ నుండి నాకు ఆశీర్వాదం కావాలి. యాకోబు ఎలా పోరాడాడు? నన్ను బ్లెస్ చేసే వరకు నేను నిన్ను వదిలిపెట్టనే పోరాడాలరా. ఈ కాలంలో ఎస్సీ కోట, ఎస్టీ కోటలు, ఈ కోటలు కాదు, మన కోట పైన ఉన్నది. ఆ కోట పగలగొట్టాలి యేసు నామంలో. ఈ కోటలన్నీ ఖాళీ అయిపోతున్నాయి బిడ్డ. అక్కడ కోట అది మహిమైశ్వర్యము అంటది బైబిల్. ఈ వారం మొత్తం మహిమైశ్వర్యం గురించి ప్రక వాక్యం చెప్పాను నేను. పిల్లలు ఎంతగానో సంతోషపడ్డారు. మహిమైశ్వర్యం అనేది ఒక బ్యాంక్ బ్యాలెన్స్ మనది. ఆయన ఐశ్వర్యం పరలోక రాజ్యం. చెరగని ధనమా ఐశ్వర్యమా, కన్ను చూపులు చాలు యేసయ్యా, ప్రియ సన్నిధి చాలు యేసయ్యా. ఎవరు ఉన్నా లేకున్నా, ఏమి ఉన్నా లేకున్నా, ఎవరు ఉన్నా లేకున్నా, ఏమి ఉన్నా లేకున్నా, నీ ఉంటే అంతే చాలయా, నీ సన్నిధి ఉంటే చాలయా. ఎవరు నాతో లేనప్పుడు నాతో ఉంటాన్నావు, భయమేమి లేదని భుజము తట్టుచున్నావు. ఎవరు నాతో లేనప్పుడు నాతో ఉంటానన్నావు, భయమేమి లేదని భుజము తట్టుచున్నావు, బలపరుచుతున్నావు, స్థిరపరచుతున్నావు, బలపరుచుతున్నావు, స్థిరపరచుతున్నావు. కనుచూపులు చాలు యేసయ్యా, ప్రియ సన్నిధి చాలు యేసయ్యా. ఎవరు ఉన్నా లేకున్నా, ఏమి ఉన్నా లేకున్నా, నీ సన్నిధి ఉంటే చాలయా, ప్రియ సన్నిధి.
హల్లెలూయా.
స్తోత్రం.
దేవుని పేరు, దేవుని మహిమైశ్వర్యం, తరగని తరగనటువంటి మహిమైశ్వర్యం పరలోకంలో ఉంది. అది పొందుకోవాలంటే దేవుడు మనకి ఈజీగా ఇవ్వడు. అన్ని ఎగ్జామ్లో పాస్ అయితేనే నువ్వు కలెక్టర్ అవుతావు. స్కూల్ పోగానే కలెక్టర్ కావు. ఒకరోజు టీచర్ కావడానికి నీకు పర్మిషన్ ఇస్తుంది టీచర్. స్టూడెంట్ అయినా టీచర్ డే కాబట్టి టీచర్ డేగా ఉండడానికి అవకాశం, కానీ కావు, రావాలంటే టైం పట్టిద్ది. ఇది కూడా అంతే. దేవుడు కూడా అబ్రహామును అనేక విధాలుగా పరిశోధించెను. ఆమేన్. పాస్ అయ్యాడు, గొప్పవాడయ్యాడు. మనం దేవుని దగ్గర పాస్ కావాల్సిన చాలా ఉన్నాయి, కానీ అది పాస్ కావాలంటే ఆలు దిద్దాలి. ఆలు దిద్దాలంటే ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యిద్ది? బంధువుల నుండి, తండ్రి యొద్ద నుండి, దేశం నుండి, పేరు నుంచి వెళ్ళి. Four bits. ఇక పేరు నుంచి వెళ్ళి స్టార్ట్ అవుతుంది, అంతేనా కదా? మరి ఎంత సేవ పొందుకున్నా, ఎంత గొప్ప వాళ్ళైనా బయట పోయి ఏం చెప్పుకుంటారు? నేను ఎవరిని తెలుసా? ఫలాని పోతురాజు మనోని తెలుసా? నేను ఫలాని మేసనాగని కొడుకుని తెలుసా? అలా చెప్పాలంటే నాకు సిగ్గు అనిపించింది. ఎందుకంటే వాళ్ళందరూ తాగుబోతులు, వాళ్ళందరూ దొంగలు, మోసగాళ్ళు, వ్యభిచారకులు. వాళ్ళు నా తాత అయినా వాళ్ళ తాత అయినా నన్ను సృష్టించిన నా తండ్రి ఎవరు తెలుసా? ఆకాశ మహాకాశాలు పట్టజాలని వాడు ఆయన. ఈరోజు నా ఘనత వచ్చిందంటే ఆయనే. ఈరోజు ఈ లెవెల్కి వచ్చానంటే ఆయనే. ఆయన నామాన్ని మహిమపరిచినప్పుడు మనకు వచ్చే దీవెన వేరే. ఈ గొట్టిగాళ్ళ పేర్లు పెట్టుకుంటే ఉన్న దరిద్రం వచ్చేది వేరే. అర్థమవుతుందా? ఆయన ఆకాశం ఆకాశంలో పట్టజాలని వాడు. అందుకనే మోషేతో ఒక మాట అంటాడు చూడు. మోషే, ప్రభువా ఇంతమంది జనాలను నడిపించాలనుకుంటున్నావు, నాకేం చేస్తావు చెప్పు నాయన చెప్తున్నాడు. ముప్పై మూడో అధ్యాయం ఎక్సోడస్ నిర్గమకాండంలో. హల్లెలూయా.
స్తోత్రం.
నిర్గమ ముప్పై మూడు పదహారో వాక్యం.
నా ఎడలను
ఆ
నీ ప్రజల ఎడలను
నా ఎడలను నీ ప్రజల ఎడలను
నీకు కటాక్షము కలిగినదని
నీకు కటాక్షము కలిగిదని
దేని వలన తెలియబడును?
దేని వలన తెలియబడును? ఆ
నీవు మాతో వచ్చుట వలననే కదా.
ఆ ఆ
అట్లు మేము అనగా నేనును నీ ప్రజలను భూమి మీదనున్న సమస్త ప్రజల నుండి ప్రత్యేకింపబడుదుమని ఆయనతో చెప్పెను.
ఆ గుర్తుపెట్టుకో. ఇప్పుడు ఒక సబ్జెక్ట్ వచ్చింది. మనం సబ్జెక్టు మొత్తం ఏంటిది? క్రాస్ కాకూడదు, ప్రత్యేకమైనది.
ప్రత్యేకించబడు
పేరులో ప్రత్యేకత, జీవితంలో ప్రత్యేకత, కులం నుండి ప్రత్యేకత, మతం నుండి ప్రత్యేకత, తండ్రి గారి కుటుంబం నుంచి ప్రత్యేకత, ప్రతి ఒక్కటి కూడా ఎక్లేషన్స్.
దేశం.
పేరు మాత్రమే ఎక్లేషన్స్ కాదు, జీవితమే ఎక్లేషన్స్. ఆమేన్.
కాబట్టి are you brand? నువ్వు ఒక ప్రత్యేకమైనటువంటి క్రైస్తవుడిగా, ప్రత్యేకమైన దేవుని ప్రజగా ఉండాలని దేవుడు అనుకున్నాడు. కాబట్టి నువ్వు అందరిలో కలిసిపోయి అందరిలాగా ఉండేటువంటి వ్యక్తివి కాదు. అయ్యా, ఈ ప్రజలను ఐగుప్తు నుండి తీసుకొని వస్తున్నావు కదా, అసలు మాకు బ్రాండ్ ఎలాగొచ్చింది చెప్పు. ఏమంటున్నాడు?
ప్రత్యేకించదు
నీ ప్రజలను నువ్వు ప్రత్యేకించవా?
భూమి మీద ఉన్న సమస్త జనులలో జనులలో
హల్లెలూయా. వారిని ప్రత్యేకంగా కనిపించేటట్టు చేయవా? లేకపోతే ఎలా? బంధువులతో కలిసిపోతా అంటే, మందు మందుగాలతో కలిసిపోతా అంటే, బొందగాలతో కలిసిపోతా అంటే, ఎక్కడ పడితే అక్కడ ఎవరితో పడితే కలిసి నువ్వు క్రైస్తవుడివా, హిందువా, లేకపోతే నీ కులం ఏంది, నీ మతం ఏంది, నీ కోట ఏంటిది, నీ కథ ఏంది, ఏం అర్థం కాదు. అంత అటు ఇదర్ జాओ ఉదర్ జాओ ఇదర్ జాओ క్యా హై భయ్. ప్రత్యేకంగా ఉండాలి. ఆమేన్. అందుకే చెప్తున్నాడు, ఈ జనాలన్నీ ఏం చేయమంటున్నాడు దేవుడు? ఆ మోషే అడుగుతున్నాడు. ఆ చదవాలి తమ్ముడు. ఆ
అనగా నేనును నీ ప్రజలును భూమి మీద ఉన్న సమస్త జనులలో నుండి ప్రత్యేకింపబడుదుమని ఆయనతో చెప్పెను.
ప్రత్యేకించబడదుమని ఆయనతో చెప్పాను. ఏమంటే దేవుడు తెలిసి తెలవక వానికి అర్థమయ్యేటట్టుగా దైవ సేవకుడైనటువంటి మోషే గారిని అర్థమయ్యేటట్టు క్లారిటీగా చెప్తున్నాడు ఒక మాట. ఏం చెప్తున్నాడు చదువుదాం.
కాగా యెహోవా నీవు చెప్పిన మాట చొప్పున చేసెదను.
కాగా యెహోవా ఆ ఆ
నీ మీద నాకు కటాక్షము కలిగినది.
కలిగినది, నీ పేరును బట్టి నేను ఎరుగుదును.
నీ పేరును బట్టి నిన్ను నిన్ను ఎరుగుదనని మోషేతో చెప్పగా,
ఇప్పుడు ఏమంటున్నాడు? పేరులో ఏముంది, పేరులో ఏముందని మనలో డప్పులు కొడతారు. పేరులో ఏమి ఎందుకు లేదు? ఉంది, పేరులోనే ప్రత్యేకత ఉంది. ఈ జనాలను ప్రత్యేకించుడు ఆయన అంటే అంటాడు,
నీ పేరును బట్టి నేను ఎరుగుదును.
మోషే పేరును తీసుకొచ్చి ముందు పెడతాడు. ఏముంది మోషే పేరులో? పాస్టర్ గారు చెప్తారా మీరు? ఏముంది మోషేలో? మోషే పేరులో ఏముంది? పోర్లు పేరులోనే ప్రత్యేకత ఉంది లేదా? మోషే అనగా నీటిలో నుండి తీయబడినవాడు, ప్రత్యేకించబడినవాడు. ఇంతమంది హతమవుతుంటే తనకు మాత్రమే మరణం లేకుండా దేవుడు ఆ నదిలో ప్రత్యేకంగా దాచిపెట్టాడు, ప్రత్యేకంగా కాపాడాడు, ప్రత్యేకంగా ఏర్పరచుకున్నాడు. ఇంతమంది చనిపోయినా ఒక్కరిని బతికించుకున్నాడు. కరెక్టే నేను చెప్పేది?
అవును,
ఏమైనా మిస్టేక్ పోతే చెప్పండి, సరి చేసుకుంటా. కరెక్టేనా?
కరెక్టే.
ప్రత్యేకమైన వ్యక్తి. నువ్వు ప్రజలను ప్రత్యేకం చేయమంటావు, నీ పేరులోనే ప్రత్యేకత ఉంది. ఈ ప్రజలు కూడా అలాగే ప్రత్యేకంగా ఉంటారు. నీ పేరును బట్టి నేను నిన్ను ఎరుగుదును, నిన్ను బట్టి ఈ ప్రజల్ని నడిపిస్తాను. ఆమేన్. చూసారా పేరులో ఎంత మహిమ ఉంది దేవునికి? ఇక ఫైనల్ చేస్తాం, ఎందుకంటే నా జీవితం ఆయనకు రాత్రి పగలు అనేది ఉండదు, కంటికి నిద్ర తిండి అనేది ఉండదు. ఎప్పుడు ఆయన స్మరించుకుంటూ ప్రతి క్షణం ఆయనలో నిమగ్నం. నాలాగా అందరిగా ఉంటారు, కలర్గా చిన్న టైం అయిపోతే వెళ్ళిపోతారు, ఉండరు ఎవరు కూడా. అందుకే మనం చర్చి పెట్టి డబ్బులు వెళ్ళిపోతారు, ఐదు నిమిషాలు చెప్పండి ఉండలేరు. దేవుని ధరించుకొని దేనికోసం బతికేటోడు ఇరవై నాలుగు గంటలు అంతే అని ఉండడం అని పని వేరే ఉంటుంది. ఫైనల్ చేద్దాం, మీరు కూడా అలసిపోయి పడుకుంటారు. మొదటి పేతురు నాలుగో అధ్యాయం పదహారు వాక్యం చదవండి.
నాలుగు పదహారు. ఇప్పుడు ఇంతకుముందే ఫస్టే చెప్పాను, మళ్ళీసారి చెప్తున్నాను. ఎవరు ఏ పేరు పెట్టుకున్నా, ఏ పేరు మార్చుకోకపోయినా, ఎందుకంటే ఉన్నది కదా దైవజనులు ఎవరైనా చెప్పారనుకోండి వినరు. డబ్బుని బట్టి, ధనాన్ని బట్టి, బలాన్ని బట్టి, సంఘాన్ని బట్టి, ప్రజలను బట్టి, ఈ దేవుని మాటే కదా, నిజంగానే ఈ పేరులో ఇంత బలం ఉంది కదా, ఇంకా ఉంది పేరును గురించి సబ్జెక్ట్ ఇంకా చాలా ఉంది. ఇది ఫస్ట్ పార్టే, చెప్పాలంటే టైం లేదు కాబట్టి ముగిస్తున్నా షార్ట్కట్లో. చదువు బ్రదర్.
ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన యెడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టి దేవుని మహిమపరచవలెను.
ఎవడైనాను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టి ఎస్. ఇప్పుడు సేవకునికి, సంఘస్థులకు, దేవుని పేరు పెట్టబడిన ప్రతి క్రైస్తవులకు అవమానాలు, నిందలు భూమి మీద జరుగుతాయి. కానీ ప్రత్యేకంగా మెన్షన్ చేసింది ఏం తెలుసా, నువ్వు ఏ పేరు మార్చుకోకపోయినా కొన్నిసార్లు కొంతమందికి అక్సెప్ట్ చేయలేరు. దేవుడు ఇలా ఉన్నాడు రా బాబు, ఆయన మనసు ఇలా ఉంది, ఇది ఇలా ఇట్లాంటి బ్లెస్సింగ్ వస్తుంటే కొంతమంది వినరు. కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా దేవుని పేరును బట్టి, అంటే దేవుని పేరు ఏమైనా ఉంది అక్కడ, కేవలం క్రైస్తవుడు అంతే.
క్రైస్తవుడు
క్రైస్తవుడు అనే పేరును బట్టే ఏం చేయాలట దేవుణ్ణి ఇప్పుడు వీళ్ళు మార్చుకోకపోతే అవన్నీ ఏమైపోతాయి, డిస్ట్రాయ్ అయిపోయి లాస్ట్ వీడు క్రైస్తవుడు అనేటువంటి క్రీస్తు ప్రేమను బట్టి, క్రీస్తు పవర్ని బట్టి అతని జీవితంలో విలువ కలిగించేటట్టుగా ఉంది.
మహిమపరచవలెను.
కాబట్టి క్రీస్తు అనేది అభిషేకం కలిగినటువంటి నామం కాబట్టి మెస్సియా అని అంటారు. కాబట్టి ఆ అభిషేకంలోనే మన చెత్త చెదారం అంతా తీసేస్తా అని బైబిల్ ఉంది. కాబట్టి పేరుంది, పేరులో గొప్పతనం ఉంది, పేరులో ప్రత్యేకతలు ఉన్నాయి, పేరులో దేవుని నామానికి మహిమ వచ్చేది ఉంది, పేరులో ఎన్ని ఉన్నాయి వినరు కదా. కాబట్టి పేరు దేవుడు మార్చాడు కాబట్టి మనం మార్చుకోవడం మంచిదే. మామూలుగా అర్థమయ్యేట్టు చెప్పాను కదా, పనికిరాని పేరు ఒకటి పెడితే నువ్వు ఒప్పుకుంటావా అంటే ఏమన్నావు, బ్రదర్ నాకు ఇంత వేస్ట్ పేరు పెడతావా అన్నావు. కాబట్టి ఇది కూడా అంతే, దేవుని నామం పెట్టుకొని ఇంకా బయట రెడ్డి, నాయక్, ఇంకా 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 ఉంటాయిలే, వద్దులే, మనం మళ్ళీ జోలికి ఎందుకు పోవాలి, మీరే టైం వేస్ట్ చేసుకుంటున్నారు ఈ టైంలో. ఓకే, అందరికి ఇస్తే పనిచేయదు. ఈ సమయము ప్రభు సన్నిధికి ఇచ్చాం, ప్రభు సంతోషపడుతున్నాడు. దేవుడు ఆయన నామం అన్ని నామముల కన్నా పైనామం కాబట్టి ప్రభు నీ నామం మాకు పెట్టండి, నీ నామం ప్రత్యేకమైనది, నీవు ప్రత్యేకమైన వాడి.
పైన
క్రైస్తవుడు అన్నప్పుడు పేరు మార్చుకోకుంటే ఏం కాదన్నటువంటి లాజిక్ కరెక్ట్ కాదు, మార్చబడాలి. విగ్రహాల పేరు పెట్టి పిలువబడకూడదు, లోకంలో కులాన్ని బట్టి పేరు పిలువ పిలువబడకూడదు, లీడర్షిప్ని బట్టి పేరు పిలువబడకూడదు. ఆయన నామానికి మహిమకరంగా మనం ఉండాలి. చిన్న ప్రార్థన చేసుకున్నాం. మహిమాన్వితుడ సర్వాధికారి దేవా, మాకు కలిగింది మా హృదయములను ప్రేరేపించింది, మీరు మాకు బయలుపరిచిందాన్ని మేము బయలుపరిచాం.
స్తోత్రం.
మా హృదయాన్ని చూస్తున్న దేవుడవు, పరిశుద్ధుడవు, ప్రేమ గలవాడు, మాలో ఏం లేదు ప్రభువా.
మేము నిమిత్త మాత్రమై ఉన్నాం.
దేవానికి
అయితే నీ నామానికి మహిమ కలగాలి.
అవును దేవానికి
మీరు మోషేతో నీ పేరును బట్టి నేను ఎరిగి ఉన్నాను అన్నావు.
అవును దేవా.
అబ్రాము ఇక్కడి నుంచి వెళ్ళి నువ్వు బ్లెస్ చేయబడాలంటే అబ్రామ్ అనే పేరు నీకు వద్దు, అబ్రహాము అని పిలువబడాలి అన్నావు.
స్తోత్రం దేవా.
నీ నామము అన్ని నామములకనే పైనామం.
అవును దేవా.
ప్రభువా, మమ్మల్ని దీవించాలంటే మరోసారి ఎందుకో ఈ కుటుంబంలో మీ బంధువుల నుండి, నీ తండ్రి వాళ్ళ కుటుంబం నుండి, నీ యొక్క దేశము నుండి బయటికి రా అని చెప్పినట్టుగా వీరిని ప్రత్యేకిస్తున్నావు ఈ రోజున. ఓ హల్లెలూయా.
స్తోత్రం
ప్రభువా, ఇవి నా మాటలు కావు.
స్తోత్రం స్తోత్రం.
నువ్వు ఎప్పుడైతే ప్రత్యేకించబడతావో అప్పుడే నీవు అంచెలంచెలుగా అభివృద్ధి చెందడం ప్రారంభిస్తావు. ప్రత్యేకతలు అవసరం లేదు అని అనుకుంటే ఖచ్చితంగా భ్రష్టు పట్టిపోతావు. నీలో ప్రత్యేకత, నీ పేరులో ప్రత్యేకత, నీ జీవితంలో క్రైస్తవుడని ఆ బాధను అనుభవిస్తున్నప్పుడే, నీలో ఇనుప కొలిమిలు వేయబడినప్పుడే నువ్వు సంతోషపడతావు. నన్ను వాళ్ళు తిడుతున్నారు, వీళ్ళు దూషిస్తున్నారు, వీళ్ళు అవమానాలు పాలు చేస్తున్నారు. దేవుని వాక్యం అంటుంది, నీవు క్రైస్తవుడైనందుకు, దైవజనుడైనందుకు సిగ్గుపడకూడదు. అవమానాలు నిందలు భరించాడు నా పరలోకపు తండ్రి, నా ప్రభువైన యేసు క్రీస్తు ఈ భూమి మీద శిలువ మ్రాను మీద ఆయన వస్త్రము లేక అవమానము పొందినవాడై ఉన్నాడు. నేనెంత అని తగ్గించుకున్నప్పుడే దేవుని నామానికి మహిమ. ప్రభువా, దుమ్ము ధూళినైనా మేము మీ సన్నిధిలో ఈ కుటుంబాన్ని ప్రభువా, సీమోన్ గారి కుటుంబాన్ని, సహోదరిని బట్టి, వారి ఇద్దరు ముగ్గురు పిల్లల్ని బట్టి నీకు వందనాలు. యవనస్తులు ప్రభువా లోకంలో వెళ్తున్నారు, అయినా నీ పని చేస్తున్నారు, నిన్ను వెంబడిస్తున్నారు. వారి చేతిలో వాడబడే పాత్రలుగా నీవిచ్చిన ఈ కృపను బట్టి వందనాలు అయ్యా. దైవజన్ ప్రభువా, మరి దైవ సేవకుడు, నిదాసుడు, నీ తనకు తోచిన కష్టం, ఆత్మల భారం కలిగి మాతో ఈ పరిచర్యలో ముందడుగు వేస్తూ నీలో నడుస్తూ ఉన్నాడు. బిడ్డను కూడా బ్లెస్ చేయండి. బిడ్డ జీవితము ప్రత్యేకపడవు, కుటుంబం ప్రత్యేకించబడి నీ సన్నిధిలోకి వచ్చి నీ నామాన్ని మహిమర్చించేటట్టుగా ఈ కుటుంబాన్ని ఉంచమని, మాకిచ్చిన నీ ఐక్యత ప్రేమను బట్టి కృతజ్ఞతాస్తులు తెలుపుతూ ఇక్కడ వచ్చిన ప్రతి ఆటంకములు యేసు నామములో తొలగించినందుకు స్తోత్రం. నీ నామములోనే అన్ని నామముల కన్నా పై నామం క్రైస్తవులనే పేరును బట్టి మాకు విలువ వస్తుంది నైనా. విగ్రహ పేరును బట్టి కాదు, లీడర్షిప్ పేరును బట్టి కాదు, కుల పేరును బట్టి కాదు, మత పేరును బట్టి కాదు, నీ నామానికే మహిమ కలగాలని ఈ యొక్క నామం గురించి ప్రత్యేకంగా మీరు మాట్లాడినందుకు కృతజ్ఞతాస్తులు తెలుపుతూ ఈ కుటుంబాన్ని ఇంకా రాబోయే దినాల్లో ఆదరించి నీ సన్నిధిలో నిలబెట్టి ఈ కుటుంబం ద్వారాను మా ద్వారాను మీ నామానికి మీరే మరి వెళ్తున్నప్పుడు మా ప్రయాణంలో మీరే తోడయ్యండి. ప్రభువా, మా ఆకలి తీర్చారు, ప్రభువా మాకు పానీయాలు ఇచ్చారు, అయ్యా మమ్మల్ని చేర్చుకున్నారు ప్రేమతో. బిడ్డలకు రెండంతల దీవెన, ఆశీర్వాదం, లేమి కలదం ప్రభువా అన్నీ కూడా సమృద్ధిగా అనుగ్రహించి వారిని మమ్మల్ని చేర్చుకుంటే నిన్ను చేర్చుకున్నట్టే అన్నావు ప్రభువా. ఇదిగో మమ్మల్ని ఎంత ప్రేమతో స్వీకరించి వాళ్ళు చేర్చుకున్నారు, అంతగా వారి.